Praise Lord, hallelujah. మన రక్షకుడను ప్రభువైనటువంటి యేసు క్రీస్తు నామములో ElohimVoice ఆధ్యాత్మిక మేలుకొలుపు అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరొక్కసారి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరు చూడడమే కాక అనేక మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేస్తున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో అభినందిస్తూ ప్రభువు మిమ్మల్ని దీవించాలని ఎల్లవేళలా మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ElohimVoice ఆధ్యాత్మిక మేలుకొలుపు అనేటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా మీ అందరికీ కూడా మరొక్కసారి ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఉన్నాము. రండి, ధ్యాన అంశము కొరకు కీర్తన గ్రంథం 121వ అధ్యాయం 7వ వచనాన్ని మనము ధ్యానాంశముగా తీసుకుందాం. కీర్తనల గ్రంథములో 121వ అధ్యాయం 7వ వచనములో ఈ విధంగా రాయబడింది: ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ప్రియులారా, యెహోవాకు పండుగ ఆచరించు సమయంలో యెరూషలేమునకు చాలా దూరము నుంచి యాత్రికులు, అలాగే కొండ ప్రాంతములలో ప్రయాణిస్తున్నటువంటి అనేకులు యెరూషలేముకు యెహోవా పండుగను ఆచరించడానికి వచ్చేవారు. వారిని ఉద్దేశించి తన్నేటువంటి దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, ఏ అపాయమును నీకు రాకుండా నేను నీ ఎడల శ్రద్ధ కలిగి ఉన్నాను అనే విషయాన్ని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. నిజమే కదూ? ఏ అపాయమును రాకుండా ప్రభువు మనలను కాపాడుతూ ఉన్నాడు అంటే ఆయన మన విషయములో శ్రద్ధ కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మనము గమనించాలి. ఈరోజు ఆయన మనలను కాపాడే దేవుడిగా కనబడుతూ ఉన్నాడు, మనలను రక్షించే దేవుడిగా కనబడుతూ ఉన్నాడు. ఆయనే మనకు కాపుదలగా ఉంటే మనం ఎంత సురక్షితంగా ఉంటామో ఆలోచన చేయండి. ప్రియులరా, దేవుని యొక్క కాపుదల మనము పొందుకోవాలనంటే మన జీవితములలో మూడు విషయాలను మనము చేయవలసిన వారమై ఉన్నాం.
అది మొదటిగా మనము నీతిమంతులుగా జీవించాలి. మొదటిది మనము నీతిమంతులుగా జీవించాలి. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 19-20 వచనాల్లో మనం జ్ఞాపకము చేసుకుంటే అక్కడ ఒక మాట రాయబడింది. ఏమిటనంటే, నీతిమంతులకు అనేకమైన ఆపదలు కలుగుతాయి, కానీ అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అనే శ్రేష్టమైనటువంటి మాటను మనం పరిశుద్ధ గ్రంథములో చూడగలం. దేవుని యొక్క గ్రంథం చెబుతుంది, నీతిమంతులుగా జీవించే వారికి, అంటే నీతిగా యథార్థముగా దేవుని వాక్యానుసారముగా దేవుని మాటకు అనుగుణముగా జీవించే వారికి అనేకమైన ఆపదలు కలుగుతాయి. కానీ ఆ ఆపదల అన్నిటిలో నుంచి కూడా యెహోవా మనలను కాపాడువాడిగా ఉన్నాడు అనే విషయాన్ని తండ్రి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే కదూ? ఈరోజు నీతిమంతముగా యథార్థముగా జీవించే వారిని ఈ లోకము ద్వేషిస్తుంది, ఈ లోకము అపహాసము చేస్తుంది. నా ప్రియులరా, అయితే దేవుడు చెబుతూ ఉన్నాడు, ఈ లోకము అసహించుకున్నా సరే, స్నేహితులు అసహించుకున్నా సరే, నీకు వారు ఆపదను తలపెట్టినా సరే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు బాధలు కలిగినా సరే ప్రభువు నీతిమంతులను లేవనెత్తేవాడిగా ఉన్నాడు, వారికి కాపుదల అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. యోబు పడిన కష్టము ఈ భూ ప్రపంచం మీద ఎవరు పడి ఉండరు. అంత హీనమైన స్థితికి వెళ్ళిపోయినటువంటి యోబు తన యథార్థతను, తన నీతిని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. దేవుని ఎడల విశ్వాసము కనబరిచి, దేవుని ఎడల తనకున్నటువంటి గురిని కొనసాగిస్తూ తన విశ్వాసమును విడిచిపెట్టలేదు, తన నీతి జీవితమును విడిచిపెట్టలేదు. అందుకే ప్రభువు యోబును దీవించాడు. తనకున్న యావదాస్తి పోయినా సరే మరలా దానికి రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకు అనుగ్రహించాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదర, ఈరోజు దేవుని యొక్క కాపుదలను మనం పొందుకోవాలనంటే మనము నీతియుక్తమైన జీవితము జీవించడము ప్రారంభించాలి.
దేవుని దృష్టికి నిర్దోషిగా ఉండాలి. దేవుని దృష్టికి యథార్థవంతులుగా ఉండాలి. ఏ కపటమును మన హృదయములో ఉండకూడదు అని ప్రభు మనకి సెలవిస్తున్నాడు. మొట్టమొదటిగా దేవుని యొక్క కాపుదల మనకు ఉండాలి అని అంటే మనము నీతివంతమైన జీవితము జీవించాలి. శ్రమ కలిగిందని, బాధ కలిగిందని, కష్టము కలిగిందని, అసౌకర్యంగా ఉందని మన నీతి జీవితాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఒకవేళ విడిచిపెడితే దేవుని యొక్క కాపుదల నీ నుండి దూరం అయిపోతుందన్న విషయాన్ని గమనించాలి. నా ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని కాపుదల కావాలి అని అంటే దేవుడు మనలను రక్షించేవాడిగా, కాపాడేవాడిగా మన జీవితాల్లో ఉండాలి అని అంటే మొదటిగా మనము నీతిమంతులుగా జీవించాలి. రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, వినండి. దేవుని యొక్క కాపుదల మనపై ఉండాలి అని అంటే రెండవదిగా జ్ఞానము కలిగి జీవించాలి. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనములో ఈ విధంగా రాయబడింది. ఏమిటనంటే, యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును. ప్రియులరా, దేవుని యొక్క మాటను గమనించారా? యెహోవా జ్ఞానము కలవారిని చూస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని పట్ల జ్ఞానము కలిగి జీవిస్తున్నావా? ఈరోజు దేవునిలో జ్ఞానము కలిగి జీవిస్తున్నావా? సాతానుడు అజ్ఞానాన్ని నీలో పెడుతుంటే ఆ అజ్ఞాన్ని జయించేటువంటి జ్ఞానము నువ్వు సంపాదించుకుంటున్నావా? ఆలోచన చెయ్యాలి. ప్రియులరా, జ్ఞానము కలిగి యుక్తము కలిగి జీవించండి అని దేవుని యొక్క వాక్యము బోధిస్తూ ఉంది. నిష్కపటముగా ఉండండి, యుక్తిపరులై ఉండండి, జ్ఞానము గలవారై ఉండండి. ఎందుకనంటే మిమ్ములను మోసగించువాడు సాతాను చాలా జ్ఞానవంతుడు గనక వాడిని ఎదిరించేటువంటి జ్ఞానము కలిగి ఉండండి అని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. ఆయన జ్ఞానము, వివేచన కలిగినటువంటి హృదయాన్ని మనకిచ్చాడు. నా ప్రియమైనటువంటి సహోదరి, నీ హృదయమును దేవుని యొక్క జ్ఞానముతో నింపుకునే ప్రయత్నము చేయండి. ఈ లోకాశలను బట్టి కానీ, ఈ లోక క్రియలను బట్టి కానీ మీ యొక్క జ్ఞానమును పాడు చేసుకొనక దేవుని యందు జ్ఞానము పెంచుకొనండి. దేవుని యొక్క వాక్యము పట్ల జ్ఞానము పెంచుకొనండి. దేవుని క్రియల పట్ల జ్ఞానము పెంచుకొనండి. ప్రియమైనటువంటి వాళ్ళరా, అట్టి జ్ఞానము నీ సొంతమైతే దేవుడు నిన్ను కాపాడుతాను అని తన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఈరోజు నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కాపుదల కావాలి అంటే రెండవదిగా జ్ఞానము కలిగి మనం జీవించాలి. మూడో విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను, శ్రద్ధగా వినండి. దేవుని యొక్క కాపుదల మనకు ఉండాలి అని అంటే, ఆయన మన జీవితాలను మనలను కాపాడేవాడిగా ఉండాలి అని అంటే, మూడవదిగా దేవుని యొక్క సత్యమును, రక్షణను, కృపను వెల్లడి చేయాలి. కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 10-11 వచనాల్లో ఈ విధంగా రాయబడింది. నీ నీతిని హృదయములో నుంచుకుని నేను ఊరకుండలేను, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృప నీ సత్యములను మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగ చేయలేను అని భక్తుడు సెలవిస్తున్నాడు. యేసు యొక్క ప్రేమను రుచి చూచిన వారు విన్నవాటిని కన్నవాటిని చెప్పకుండా ఉండలేరు. గనుక ప్రియమైనటువంటి వార్లరా, దేవుని యొక్క సత్యమును, ఆయన మనకు అనుగ్రహించిన రక్షణను, ఆయన మన ఎడల చూపించిన కృపను మనము వెల్లడి చేయాలి. అది సమాజములోనైతేనేమి, నువ్వు నివసిస్తున్న పరిసర ప్రాంతములో అయితేనేమి, నీ స్నేహితులతో, నీ బంధువులతో, నీ ఇరుగు పొరుగు వారితో, నీకు తెలిసిన వారందరితో ఆయన కృపను వెల్లడి చేయాలి, ఆయన రక్షణను వెల్లడి చేయాలి, ఆయన యొక్క దీవెనను వెల్లడి చేయాలి. ఎందుకనంటే ఆయన మన ఎడల చూపుతున్న శాశ్వత ప్రేమను, మనము అనుభవిస్తున్న శాంతి సమాధానాలను కూడా అనేక మందికి ప్రచురము చేయువారిగా మనం ఉండాలి. అప్పుడే మనను దేవుడు కాపాడుతాను అనే యొక్క దృఢ నిశ్చయములోనికి దేవుడు వస్తున్నాడు అనే విషయాన్ని గమనించాలి. ఆనాడు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దూత గొల్లలకు చెప్పినట్టు వెంటనే వారు విన్న వాటిని కన్న వాటిని ఆ ఊరు ఊరు అంతా ప్రకటించారు అని దేవుని యొక్క వాక్యములో రాయబడింది. గనుక నా ప్రియమైనటువంటి వార్లరా, ఈరోజు కూడా సువార్త భారము మన మీద ఉంది. కనుక అనేక మందికి సువార్త ప్రకటించాలి, ఆయన రక్షణను పరిచయము చేయాలి, ఆయన రక్షణను అనేక మందికి స్వాస్యముగా మనం పంచిపెట్టేవారిగా ఉండాలి. అలాగే ఆయన ఇచ్చిన సమాధానమును మనము అనేక మందికి పంచేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనలను కాపాడుతాను అని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈరోజు దేవుని యొక్క కాపుదల మనపై ఉండాలి అని అంటే మూడు విషయాలు మన జీవితంలో మనము చేయవలసిన వారమై ఉన్నాం. యేసయ్య మనలను కాపాడాలి అని అంటే దేవుని కాపుదల మన జీవితాల్లో ఉండాలి అని అంటే మొదటిగా మనము నీతియుక్తమైన జీవితము జీవించాలి. రెండవదిగా జ్ఞానము కలిగి జీవించాలి. మూడవదిగా దేవుని యొక్క సత్యమును, రక్షణను, కృపను అనేక మందికి వెల్లడి చెయ్యాలి. అప్పుడే దేవుడు మన ఎడల ఆయన కాపుదల అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని గమనించాలి. ముగింపులోనికి వస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు నీవు దేవునిని ఆశ్రయిస్తే ఆయనే నీకు రక్షకుడిగా ఈ లోకములో ఉంటాడు. ఈ లోకములో నీకు ఎదురయ్యే ప్రతి అపాయము నుండి, అనగా దుష్టత్వము నుంచి, గాయపడిన స్థితి నుంచి నిన్ను రక్షించి కాపాడి తన సార్వత్రిక సంఘములో, ఆ పరలోక రాజ్యములో నిన్ను చేర్చడానికి ఆయన కాపుదల అనుగ్రహిస్తాడు. గనుక విన్న మాటలను బట్టి ఈరోజు ఒక్కసారి ప్రభువా, నేనున్న పరిస్థితుల్లో నుంచి నన్ను కాపాడవా అని అడిగితే ఆయన నీకు తన కాపుదలను అనుగ్రహిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు. నాయనా, గడిచిన దినాలన్నీ కూడా నీ కృపలో భద్రపరిచి క్షేమకరంగా నాయన ఈ సాయంకాల సమయంలో ElohimVoice ఆధ్యాత్మిక మేలుకొలుపు అనే కార్యక్రమం ద్వారా నీ యొక్క శ్రేష్టమైన మాటలు మాకు అందించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నాయన, ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారో వారి జీవితాల్లో ఆదరణ పొందుకున్నట్లుగా ఈ కార్యక్రమాన్ని మీరు మలచమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ యొక్క 7వ రోజు యొక్క దీవెనలు మా అందరిపైన ఉంచండి. ఎవరైతే నీ కాపుదలను కోరుకుంటున్నారో, ఎవరైతే నీ సంరక్షణలోనికి రావాలని ఆశపడుతున్నారో వారందరినీ మీ వైపు ఆకర్షించి వారిని దీవించండి. నీ కృప, కనికరము, కాపుదల మాపై ఉంచి నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనందరికీ సదాకాలము తోడై ఉండి సంరక్షించి నడిపించునుగాక. ఆమేన్.